హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. మొదటగా ఎవరెవరికైతే ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదో వారందరి ఖాతాలలో కూడా 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇంకా ఎంతమంది మహిళల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కావాల్సి ఉంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మహిళల ఖాతాలలో కూడా 18 సంవత్సరాల నుండి, అంటే ఎవరైతే మహిళలు మీ యొక్క చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా పొందకుండా ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేయబోతుంది. దీనికి సంబంధించి అర్హులు కనుక మనం చూసుకున్నట్లయితే 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఉన్న మహిళల ఖాతాలలో చేయూతను అందిస్తూ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రిందటి ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ అమౌంట్ అనేది కూడా మానవతా దృక్పథంతో మహిళలకు అందజేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే మహిళల ఖాతాలలో కూడా ఈ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. డేట్ ఇంకా రిలీజ్ చేయలేదు. విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for.